నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే సమయంలో నారా చంద్రబాబు నాయుడే ఉన్నట్లయితే మాకు ఈ స్వాతంత్రం వద్దు, జీవితాంతం బానిసలుగానే బ్రతుకుతామని చెప్పేవాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అమ్మజూపాలని చూస్తే ఖచ్చితంగా తీవ్రంగా ఎదుర్కొంటామని, పేద ప్రజలకు వైద్యం అందకుండా చేస్తే ప్రతిఘటిస్తామని ఆయన అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానానికి ఇస్తున్నట్లు ప్రభుత్వం చెప్పటం దుర్మార్గమని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గం ఆధ్వర్యంలో ఒంగోలులో భారీగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయం వద్ద పోలీసులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు తీవ్ర తోపులాట జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, కొత్తపట్నం మండలాధ్యక్షులు అంజిరెడ్డి, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు వై వెంకటేశ్వర నాయుడు, ఒంగోలు నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, ఒంగోలు పట్టణ పార్టీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదే చివరి ర్యాలీ అయితే మీకు, ఇదే చివరి ర్యాలీ అయితే, ఇదే చివరి ర్యాలీ. ఇదే చివరి, నేను కూడా చూస్తాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పీపీపీ విధానం, పీపీపీ విధానం.
కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రద్దు చేయాలి. పీపీపీ మోడల్ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీల వ్యతిరేకరణ. జై జగన్, జై జగన్. పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని. జై జగన్.
ప్లస్ టూ ఇచ్చాను నేను.
ఐదో మనిషిని నేను.
సార్ ఒక్క నిమిషం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని మీరు కాలేజీ ప్రభుత్వ ఆస్తులు అమ్మ చూపుతున్నారో లీజుల పేరిట పేదల పిల్లల ఆశలను అడియాసలు చేస్తా, మధ్యతరగతి వర్గం పిల్లల భవిష్యత్తుని కాలరాస్తా, మీ అనునాయుల్ని లీజుల పేరు పెట్టి రేపు కోట్లాది రూపాయలు అక్కడ మెడికల్ సీట్లు అమ్ముకొని దండుకోవాలనే మీ దురాలోచన తప్పని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నా. ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ కోట్లాది మంది ఇవాళ రాష్ట్రంలో భాగస్వాములు మాకు సంతకాలు పెడతా ఉన్నారు. గవర్నర్కి ఇచ్చే రిప్రజెంటేషన్లో ఏ నియోజకవర్గానికి నియోజకవర్గంలో లక్షల సంఖ్యలో ముందుకు వస్తూ ఉన్నారు. ఇది ప్రజా పోరాటంగా ఇవాళ మేము రోడ్లు ఎక్కితే మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, శాంతియుతంగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికే మేము వచ్చింది. దానికి ర్యాలీగా జనం మమ్మల్ని అనుసరిస్తారనే ఉద్దేశంతో ప్రజల భాగస్వామ్యాన్ని ఓర్చుకోలేక ఎక్కడికక్కడ ఆంక్షలు పెట్టి పోలీసులు నిలబెడితే ప్రజలు భయభ్రాంతులై పక్కకు పోతారని మా పార్టీలను శ్రేణులు కూడా అడుగడుగునా మూడు దఫాలుగా ఆపి ఇల్లు ప్రజల కంటికి ప్రజా వ్యతిరేకత కనపడనీయకుండా చేసుకోవడం కోసం ఇది దిగజారుడితనంగా ప్రవర్తిస్తున్నారు. ఎనీహౌ మీరు మీది తప్పని తెలిస్తే ప్రజలు క్షమాపణ చెప్పి పీపీ విధానాన్ని రద్దు చేసుకోండి. మీరు ప్రభుత్వానికి ట్రస్టీగా ఉంటాను, ప్రభు ముఖ్యమంత్రి అంటే ట్రస్టీ అని చెప్పుకునే ముందుకు వచ్చిన వాళ్ళు మీరు వాళ్ళ కంచె చేనమేసిన విధంగా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్మ చూపుతున్నారు. నూటికి అరవై శాతం బతుకుతున్న వ్యవసాయ రంగంలో ప్రజల ఎండ కష్టాలని కష్ట నష్టాలను ఓర్చి పండించిన పంటలను గిట్టుబాటు ధర పీఠంలో ఫెయిల్ అయ్యావు. క్రాప్ ఇన్సూరెన్స్ గట్ల జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు సంవత్సరాలు ప్రజలు లాభపడ్డారు, రైతాంగం లాభపడింది, గ్రామీణ జీవితం బాగుపడింది. సాఫ్ట్వేర్ చేసుకున్న పిల్లలు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం అంతా ఆఫ్టర్ ఆల్ అని వచ్చి వాళ్ళు మెరపేసుకున్నారు, పొగాకేసుకున్నారు, పంటలు సాగు మొదలెట్టారు. ఇవాళ మళ్ళీ నువ్వు గ్రామీణ జీవితాన్ని ఛిద్రం చేస్తున్నావు. నీ గుండా వ్యవసాయ రంగం నష్టపోయింది, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్ చేయట్లేదు, హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ ఎత్తేసావు. పరిపాలన చేత కానప్పుడు చేత కాదని చెప్పి వెళ్ళాలా? ఈ మూడు సంవత్సరం మళ్ళీ రావని, ఈ మూడేళ్లలో ఉన్న ఆస్తులను అమ్ముకొని దోపిడీ చేసి పారిపోదాలని ఉద్దేశంగా కనపడుతుంది. దీనికి ప్రజలందరూ తిరుగుబాటు చేయాలని, ప్రజల తరఫున జగనన్న పోరాడే పోరాటానికి మీరు అందరూ మద్దతు తెలపాలని కోరుకుంటూ మేము పీపీపీ విధానాన్ని
గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం వల్ల ముఖ్యంగా ఇబ్బంది పడేది ఎవరంటే పేద బడుగు బలహీన వర్గాలు. ఎందుకంటే పేదలు ఉచితంగా వైద్యం అందే పరిస్థితి ఇంకుండదు. ఎందుకంటే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారో అవి కానీ ప్రైవేటీకరణ చేస్తే కార్పొరేట్ హాస్పిటల్లాగా తయారవుతాయి, పేదలు వైద్యానికి ఇబ్బంది పడతారు. అదేవిధంగా ఫీజులు కూడా మెడికల్ కాలేజ్ సీట్ల కోసం ఇప్పుడు లక్షల్లో అయిపోతుంది, అదే కోట్లలోకి వెళ్ళిపోద్ది. అవన్నీ కూడా ముఖ్యంగా ప్రతిభావంతులైన పేదలకు అందుబాటులో ఉండదు. దీన్ని అర్థం చేసుకొని ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని పీపీపీ విధానాన్ని ప్రవేశపెడుతున్నారో దాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
టోటల్గా పేద ప్రజలకి అన్యాయం జరగబోతున్నది అనేది కనుక మీరు తెలియపరచకపోతే, ఇప్పుడు ఉన్నారు మన ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రిజర్వేషన్ మీద చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా ఏమి పట్టనట్టుగా ఇదేదో ఏదో మెడికల్ ఈరోజు మెడికల్ కావచ్చు, ఆ మా పిల్లోడు చదువుతాడా అని ఆ పేదోడు అనుకొని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కాకపోవచ్చు. అతను ఒక పెట్టుబడిదారుడి దగ్గర బాగా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇంకా ఎల్లకాలం వాడు వాడి దగ్గరే కూలోడుగా ఉండేటట్టు, పేదోడు పేదోడుగానే ఉండేటట్టు చేసేటువంటి దుర్మార్గమైన ఆలోచనకు తెరలేపారు. కాబట్టి తొందరగా ఈ ప్రజానీకం మేల్కొని, ప్రజా సంఘాలు కానీ అన్ని పార్టీలు కానీ మేల్కొని ఈ ప్రభుత్వం చేసేది తప్పుని తప్పుగా ఖండిస్తే మాత్రం ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది తప్ప, ముఖ్యంగా మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి పెట్టుబడిదారుల ఉచ్చులో పడి ఆయన దోవలో మీరు ఇంకా కొంతకాలం నడిచే పనికైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలని నాశనం చేసేటువంటి వాళ్ళలో మొట్టమొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడు కాదు, పవన్ కళ్యాణ్ గారు మీరు అవుతారు. సహృదయంతో ఆలోచించి జరిగేటువంటి నష్టాన్ని, లాభాన్ని, ప్రజల మేలుని కీడుని గ్రహించి ప్రజల తరఫున నిలబడి నీది ఒక పార్టీ, నువ్వు ఒక రాజకీయ నాయకుడు నిరూపించుకోవాలని ఆయన కూడా సూచిస్తూ.